మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ ఆసుపత్రిలో ట్రాన్స్జెండర్లకు ప్రత్యేక వైద్య చికిత్సా కేంద్రాన్ని ఏర్పాటు చేశారు. ఈ కేంద్రంలో ట్రాన్స్జెండర్లకు ప్రత్యేకంగా తర్ఫీదు పొందిన వైద్యుల చేత చికిత్సలు అందజేస్తున్నారు. ఈ వైద్య కేంద్రంలో ట్రాన్స్జెండర్లు అన్ని రకాల చికిత్సలు పొందవచ్చని, ప్రతి మంగళవారం ప్రత్యేక వైద్య సేవలు అందుబాటులో ఉంటాయని ఆసుపత్రి ఆర్ఎంఓ డాక్టర్ జగదీష్ తెలిపారు. ట్రాన్స్జెండర్లు శాంతి, అహల్యలు దూరదర్శన్తో మాట్లాడుతూ కొత్తగా ఏర్పాటు చేసిన ఆరోగ్య కేంద్రంతో ట్రాన్స్జెండర్లకు మెరుగైన వైద్యం అందిస్తున్నారని తెలిపారు. వివిధ జబ్బులకు వైద్యం అందించడంతో పాటు ఆరోగ్య సంరక్షణకు జాగ్రత్తలు, సూచనలు, సలహాలు అందిస్తున్నారని తెలిపారు. తమకు ఇటువంటి సేవలు ప్రవేశపెట్టిన ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలిపారు.
గత పదిహేను సంవత్సరాల నుంచి మాకు ఏ క్లినిక్ లేదండి. హాస్పిటల్ అన్నట్టు మేము బయట ఊర్లు, మాకు ఆరోగ్యం బాగలేకపోతే బయట ఊర్లకు అలా వెళ్ళేటోళ్ళమండి. ఇప్పుడు గవర్నమెంట్ ఫస్ట్ వరంగల్లో పెట్టిందండి. వరంగల్ తర్వాత మొబ్బాద్ నుంచి మొబ్బాద్ క్లినిక్ పెట్టారండి. ఇప్పుడు నుంచి మేము పదిహేనో వార్డుకి వచ్చే వస్తామండి. మంగళవారం, బుధవారం మాకు ఎలాంటి ఆరోగ్యం బాగలేకపోయినా డాక్టర్స్ అందుకుంటామని చెప్తున్నారండి. ఇప్పుడు మాకు గవర్నమెంట్ చాలా పథకాలు ఇస్తున్నదండి. కాంగ్రెస్ వచ్చినప్పటి నుంచి మాకు ఫ్రీ బస్ అన్నది అన్నీ చేస్తున్నారండి. ఒక్కొక్క పథకాలు ఇస్తున్నారండి. ఇప్పుడు మాకు చూసి వేరేగా దగ్గరగా రాకుండా దూరంగా వెళ్ళిపోయి నవ్వడం, అదే హాస్పిటల్కి వెళ్తే మాకు తర్వాత రండమ్మా, మేము తర్వాత చూస్తాము, మేము తర్వాత చూస్తాము. అక్కడ ఓ ఓఏపీ ఆ చీటీ రాపించుకుంటే వాళ్ళు మమ్మల్ని చూసి నవ్వడం, లేటుగా ఇవ్వడం, ఆగండి అమ్మా ఏమైంది అంత తొందరగా ఎందుకు మీకు అని చెప్పడం, మా దగ్గర డబ్బులు తీసుకోవడం ఎక్కువ. ఇప్పుడు మమ్మల్ని గుర్తించి మమ్మల్ని ఇంకా మా మనసులో మాకు జ జనాల్లో మమ్మల్ని కూడా కలుసు కలుసుకుంటున్నారు కాబట్టి మాకు సంతోషంగా ఉంది.
హాస్పిటల్ రావాలంటే వేరే విధంగా అందరితోటి ఫీల్ అయ్యేదాన్ని. ఇప్పుడు నేను స్వేచ్ఛగా ఎవరికి భయపడకుండా నాకు ఒక వార్డు, మా ట్రాన్స్జెండర్ కనగా ఒక వార్డు పెట్టారు మహబూబాబాద్లో పదిహేనో వార్డు అనేసి. అక్కడ నేను ఎంతో ఆనందంగా వస్తున్నాను. నాకు ఎటువంటి అనారోగ్యం వచ్చినా నేను వార్డుకు వచ్చి చెప్పగలనని కోరుకున్నాను. ఇంతకుముందు అందరిలో కలిసి వెళ్ళాలంటే ఎంతో హేళనగా చూసేటోళ్ళండి. ఇప్పుడు ఆ ఎటువంటి హేళన లేకుండా మాకంటూ ఒక సపరేట్ వార్డు ఇప్పించినందుకు ధన్యవాదాలండి.
తెలంగాణ ప్రభుత్వ ఆదేశానుసారం Director of Medical Education Doctor Vani madam గారి ఆదేశానుసారం ప్రభుత్వ గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో ప్రతి మంగళవారం ట్రాన్స్జెండర్లకు ఓపీ సేవలు ప్రారంభించబడినాయి. ఇంతకుముందు ట్రాన్స్జెండర్లు అందరితో కలిసి ఓపీ సేవలు వినియోగించుకునేవాళ్ళు. కానీ ఇప్పుడు గవర్నమెంట్ ఆదేశానుసారం ప్రతి మంగళవారం మన ప్రభుత్వ ఆసుపత్రిలో ట్రాన్స్జెండర్లకు ప్రత్యేకంగా వైద్య సేవలు.